Lakkaraju Muralidhar Rao Astro and Remedy ఛానల్ స్వాగతం. ఈ వీడియోలో 13 జూన్ 2024 గురువారం దినఫలాలు మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతులు, రెమెడీస్ ఏంటి, మళ్ళీ తారా చంద్రబలాలు, ప్రయాణానికి వారసులు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏదైనా సమస్య ఉంటే అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. 13 జూన్ 2024 గురువారము దినఫలాలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:30కు ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:38 33కు అస్తమిస్తాడు. తిథి శుక్ల సప్తమి సాయంత్రం 8:37 వరకు ఉంటుంది. నక్షత్రం ఈరోజు పూర్వ ఫల్గుణి పుబ్బా అంటారు. ఇది 4:56 రాత్రి 4:56 PM వరకు ఉంటుంది. అలాగే యోగము భద్రము 6:27 సాయంత్రం వరకు, కరణము గరజి ఈరోజు ఉదయం 7:45 వరకు. శుభ సమయాలు ఏమీ లేవు ఈరోజు. రాహుకాలము మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు ఉంటుంది గురువారం ఎప్పుడు. యమగండము ఉదయం 6 నుంచి 7:30 వరకు. దుర్ముహూర్తము 10 గంటల నుంచి ఉదయం 10:48 వరకు ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 2:48 నుంచి 3:36 వరకు ఉంటుంది. వర్జము 11:18 నుంచి 1:04 వరకు ఉంటుంది. అమృత గడియలు 9:24 నుంచి రాత్రి 11:28 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు పూర్వ ఫల్గుణి నక్షత్రము పుబ్బ అంటారు, శివరాశిలో ఉంటుంది. తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని, మఘ, మూల నక్షత్రములకు సంపత్తార అవుతుంది, బాగుంది. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. భరణి, పూర్వఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమమైత్రి తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. రోహిణి, హస్తాశ్రవణం నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంది, ఏవైనా పనులు చేసుకోవచ్చు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి, సర్జరీస్ చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఉద్యోగాలకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈరోజు. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర నక్షత్రాల క్షేమతార కాబట్టి వాహన కొనుగోళ్ళకు కానీ, సర్జరీలు చేసుకోవడానికి కానీ, ఏమైనా డబ్బు ఇన్వెస్ట్ చేయడానికి కానీ, అప్పులు ఇవ్వడానికి కానీ బాగుంటుంది. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వ ఫల్గుని సింహరాశిలో ఉంది కాబట్టి మిథున, సింహ, తుల, వృశ్చిక, కుంభ, మీన రాశులకు చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుందంటే మనసు ప్రశాంతంగా ఉందని, మానసిక స్థితి స్థిరంగా ఉందని అర్థం అన్నమాట. కాబట్టి మనం ఏదైనా పని డిసిషన్ తీసుకుంటే మనం తీసుకున్న నిర్ణయాల్లో కూడా సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. కాబట్టి ఈరోజు తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఈరోజు పూర్వ ఫల్గుని నక్షత్రానికి సంబంధించిన శుక్రగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని కానీ, గురువారం కాబట్టి గురువారానికి సంబంధించిన నక్షత్రాన్ని కానీ మీరు జపం చేసుకొని ఏమైనా పనులు ప్రారంభించాలనుకుంటే, ముఖ్యమైన పనులు ఉంటే ప్రారంభించవచ్చు. ఇవి ఈరోజు తారబలం చంద్రబలం ఉండే నక్షత్రాలు. గురువారం జపం చేయాల్సిన స్తోత్రము మరియు ప్రత్యేక రెమెడీ. గురువారం జపం చేయాల్సిన స్తోత్రము ఏంటంటే దేవానాంచ ఋషినాంచ గురుకాంచ నిమం బుద్ధివంతం త్రిలోకశంతం నమా బృహస్పతి అనే శ్లోకాన్ని, స్తోత్రాన్ని 16 సార్లు కానీ 27 సార్లుగా జపం చేసుకుంటే గురుగ్రహ దోషాలు తొలగుతాయి, గురు బలం పెరుగుతుంది. అలాగే ఎవరికైతే గురుబలం పెరగాలనుకుంటున్నారో వాళ్ళు గురువులను ఆశీర్వాదం తీసుకోవడము, ప్రతి గురువారం రావి చెట్టు చుట్టూ 16 ప్రదక్షిణాలు చేయడం వల్ల, అలాగే ప్రతి వారం వీలైనప్పుడు దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని కానీ సాయిబాబా ఆలయాన్ని కానీ దర్శించడము, గురుచరిత్ర పారాయణం చేయడము, ఇలా చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఆదివారం గురువారం రోజు, పౌర్ణమి రోజు గురువారం వచ్చిన రోజు రావి చెట్టు పైన మహాలక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి 9:15 నుంచి 10:15 మధ్య కాలంలో రావి చెట్టు చుట్టూ 16 ప్రదక్షిణాలు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సౌభాగ్యాలు, ఆరోగ్యాలు, ధనమే కాదు ఆనందము, ఆరోగ్యము, సౌభాగ్యము అన్నీ లభిస్తాయి. దీనికి కాదు మీరు చేయాల్సింది అంటే పౌర్ణమి రోజు 9:15 నుంచి 10:15 మధ్యలో ఏదైనా రావి చెట్టు ఉన్న ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు మొదట్లో నెయ్యి దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని ప్రసాదంగా ఉంచో చెంబుతో నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ 16 ప్రదక్షిణాలు చేస్తూ ఓ మహాదేవేచ విష్ణుపత్ని చ దేవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని జపం చేస్తే చేయాలి. ఇలా కొన్ని వారాలు చేయడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్ కూడా చేతిలో ఎప్పుడూ ఆడుతుంటుంది. అలాగే మీకు ధన విషయంలోనూ, అనారోగ్య సమస్యలోనూ, సంతోష, కుటుంబంలో గొడవలు ఉంటాయి, అవన్నీ కూడా తగ్గిపోయి ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. అలాగే మీ జీవితంలో ఏదైనా సమస్యను తీర్చుకోవాలన్నా, వీసా రాలేదనుకున్నా, విదేశాలకు వెళ్ళాలనుకున్నా, వివాహం ఆలస్యం అవుతున్నా, సంతానం కలగలేదన్నా కూడా మీరు గురువారాల్లో 5 గురువారాలు కనుక ఏదైనా పురాతనమైన శివాలయంలో వెళ్ళి 5 గురువారాలు అభిషేకం చేయించండి. అభిషేకం చేయించడం మొదటి గురువారం రోజు మీరు తప్పకుండా విఘ్నేశ్వరుడికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. తర్వాత రెండో గురువారం నుంచి 5 గురువారాలు చేయించండి. ఐదో గురువారానికి మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అభిషేకం చేసేటప్పుడు శివలింగం ఎదురుగా నందిని ఉంచి అభిషేకం చేయించండి. మీ సంకల్పం పూజారితో చెప్పి పూజలో సంకల్పం చెప్పించుకొని చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అన్ని రకాల సమస్యలు పరిష్కారం లభిస్తుంది. నమ్మకంతో భక్తితో ఈ ప్రక్రియ చేసి ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. శుభమస్తు. గురువారం ప్రయాణానికి వారసులను ఈ వీడియోలో వివరిస్తున్నాను. గురువారం దక్షిణ వారసులు ఉంటుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు, వాయిదా వేసుకోవాలి. ఈరోజు పడమర ప్రయాణం కార్యసిద్ధి, కార్యలాభం ఉంటుంది. దక్షిణ దిశగా తప్పనిసరిగా వెళ్ళాలనుకుంటే పడమర వైపు వెళ్ళి పనులు చూసుకొని తర్వాత దక్షిణ వైపు వెళ్ళండి, ఆ పని జరుగుతుంది. లేదా సమస్యలు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ పూర్వఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారి శాంతుల వివరాలు ఏంటంటే, సింహరాశిలో జన్మించి ఉంటారు వీళ్ళు. ఏ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా సామాన్య దోషమే. ఈ దోష శాంతికి శిశువు యొక్క ముఖాన్ని తండ్రి మంత్రములతో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాల్సి ఉంటుంది. అలాగే పురుషుడు పుట్టిన ధనవంతుడు, ధర్మాత్ముడు, ఏ కార్యంనైనా చేయడంలో సమర్థుడు, నృత్య సంగీత శాస్త్రాల్లో నైపుణ్యం కలిగి ఉంటుంది. వీరు చిత్రసీమలో ఎక్కువగా రాణిస్తారు, ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటారు. స్త్రీ ఉత్తమమైన సంతానం కలది, సౌకర్యాలు అనుభవించేది, సౌభాగ్యం కలది, ధనవంతురాలు, శత్రువులపై విజయం సాధించినది అవుతుంది. శుభమస్తు.